హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. చూడండి, గ్రీన్ చట్నీ బ్రెడ్ పకోడా చాలా బాగుంది, సూపర్ యమ్మీ టేస్టీ. దీని టేస్ట్ అయితే అద్భుతం అండి, ఇంకా వేరే మాటే లేదు అసలు.
అసలా.
ఒకసారి ఇంట్లో చేయండి చెప్తాను, తర్వాత మీరే చేసుకుంటారు, చెప్పే పనే లేదు, అంత బాగుందండి ఈజీగా. ఇప్పుడు బ్రెడ్తో అండి, బ్రెడ్ తీసుకుందాము ప్లేట్లోకి. చూడండి, నేను మూడు బ్రెడ్ పీసులు తీసుకున్నాను. ఒకసారి చేయండి, చాలా ఈజీగానే ఉంటుంది. మీరు ట్రై చేసినారంటే మాత్రం ఇంకా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. అందులోకి చూడండి కొత్తిమీర, ఇప్పుడు అల్లము, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, చూడండి చిన్న అల్లం ముక్క తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని, అలాగే పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని, కొంచెం సాల్ట్ అండి, ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ బాగుండదు, కొంచెం వేసుకోండి. తర్వాత మిక్సీ పట్టి చూడండి ఫైన్ పేస్ట్ అయింది కదా, సేమ్ అలా పేస్ట్ అయిపోవాలి. దాన్ని బౌల్లో తీసి స్టవ్ మీద పెనం పెట్టుకొని చూడండి బ్రెడ్ పీసుల్ని మూడు బ్రెడ్ పీసులు వేసుకొని నెయ్యి వేసి కొంచెం రోస్ట్ చేసుకున్నాను. చూడండి రోస్ట్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, రోస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, కానీ చేసుకుంటే బాగుంటాయని చేసుకుంటున్నాను. బౌల్ తీసుకొని శనగపిండి వేసుకోవాలండి. మూడు స్పూన్లు శనగపిండి. శనగపిండి వేసుకున్న తర్వాత చూడండి, మీరు నేను మూడు బ్రెడ్ పీసులకి కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఇంకొన్ని ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక చిన్న బౌల్ నిండా వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్. చూడండి వాము వేసాను, కొంచెం చేత్తో నలిపి వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం అండి. చూడండి మీ కారం చూసుకొని ఎక్కువ కావాలనుకున్నా వేసుకోవచ్చు. కొంచెం రుచి తగినంత సాల్ట్, కొత్తిమీర మీరు అవసరం లేదనుకుంటే కొత్తిమీరని స్కిప్ చేసేసుకోవచ్చండి. చూడండి కొంచెం వాటర్ వేసుకుంటూ లిక్విడ్ లాగా చూడండి ఇంత వేసుకోండి, మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. పిండిని ఇలా జారుగా కలుపుకోవాలండి. జారుగా ఉంటేనే బ్రెడ్ బాగా, ఇలా ఉంటే బ్రెడ్ని మనము పిండిలో డిప్ చేయడానికి సరిపోతుంది. ఇప్పుడు మూడు బ్రెడ్ పీసులు ఫస్ట్ ఒకటి తీసుకుందాం ప్లేట్లో. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, గ్రీన్ చట్నీని అలా బ్రెడ్ పైన వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకో బ్రెడ్ పీసు ఇంకో బ్రెడ్ పీస్ వేసుకున్నాం కదా, దానిపైన అదిగోండి కెచప్ కానీ సాస్ కానీ వేసుకొని మొత్తం ఫిల్ చేయాలి. అలా చూసా కదా, వీడియోలో చూపించినట్టు చేసుకోండి. తర్వాత ఇంకో బ్రెడ్ బ్రెడ్ పీస్ పెట్టేసి చాక్ తీసుకొని మధ్యలోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకున్న తర్వాత చూడండి, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఇప్పుడు బ్రెడ్ పీస్ ఉంది కదా, చిన్నగా కట్ చేసుకున్నాను, అలా అయితే బాగుంటాయి అనేసి. చూడండి, బ్రెడ్ పీస్ని ఇదిగోండి పిండిలో ఇలా డిప్ చేయాలి మొత్తం. తర్వాత ఆయిల్లో వేసుకోండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద కాలనివ్వండి. బాగా బాగా కాలితే టేస్ట్ బాగుంటుంది. పెద్ద మంట పెట్టినారనుకోండి అవి మాడిపోతాయి, టేస్ట్ బాగుండవు. చిన్న మంట మీదే నిదానంగా కాల్చుకొని రెండు వైపులా డిప్ చేసుకుంటూ చూడండి రెడ్గా వచ్చింది కదా, ఇలా రావాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్ఫుల్గా.